Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న ప్రజల సమస్యలు వెలుగులోకి తీయాలంటే నా ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, రైతుల పరిస్థితి అధోగతి అయిపోయింది. అప్పుల పాలు అయిపోయిన రైతులు, తిండి పెట్టే రైతన్నలకు వెన్నెముక ఇరిసేలా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రైతు భరోసా వేయక, గిట్టుబాటు ధర రాక రైతులు ఆత్మహత్యలకు శరణమని పురుగుల మందు తాగి చనిపోతూనే ఉన్నారు. రైతులని కాపాడుకుంటే దేశం పచ్చగా ఉంటుంది. రైతు లేకపోతే ఎవరికి అన్నం దొరకదు. ఎందుకంటే రైతు పండిస్తేనే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కానీ, ఇక్కడ పౌరుడు కానీ అన్నం దొరికేది. రైతు పండియకుంటే, రైతే అంతరించిపోతే బ్రెడ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇలాంటివి తిని రోగాల బారిన పడాల్సి వస్తుంది. అందుకే రైతులని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకొని రైతులకు జరిగిన పంట నష్టానికి వాళ్ళకు గిట్టుబాటు ధరలు కల్పించాల్సిన అవసరం ఎంతో ప్రభుత్వాలకు ఉంది. చూస్తున్నాం, నిన్న జరిగిన వర్షానికి మొక్కజొన్న, కొన్ని మిగతా పంటలు నష్టం జరిగింది. నా వర్షంలో నాని పంట భారీ నష్టం జరిగింది. వరి కుప్పకూలిపోయింది. ఇలాంటి రైతులని వ్యవసాయ అధికారులు ఆదుకోవాలని, అదేవిధంగా వ్యవసాయ అధికారులు ఒక్కొక్క పంటని పరిశీలించి కేంద్రం దృష్టికి, రాష్ట్రం దృష్టికి తీసుకువెళ్ళి రైతులకు న్యాయం చేయాలని రైతులు ఎంతోమంది ఆవేదన అధికారులను వేడుకుంటున్నారు. అదేవిధంగా రైతు ఉంటేనే రైతు దేశానికి వెన్నెముక. రైతుకు మనం ఎప్పుడైతే మద్దతు ధరలు ఇచ్చి రైతును కాపాడుకుంటామో అప్పుడు దేశం చాలా పచ్చగా ఉంటుంది. దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి ఎంప్లాయీస్ ఆరోగ్యంగా ఉంటాడు. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు మద్దతు ధర ఇచ్చి, అదేవిధంగా రైతు భరోసా అనే ఒక పెద్ద భరోసా అనే ఒక గొప్ప కార్యక్రమం ప్రభుత్వాలు చేపట్టి రైతులకు తోడుగా, చేదోడు వాదోడుగా ఉండి రైతులకు ధైర్యం ఇవ్వాల్సిన అవకాశం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంతో ఉంది అని.